నమస్తే, నేను నామాల విశ్వేశ్వరరావు, ఎడిటర్, ప్రజామిత్ర దినపత్రిక. ఈ మధ్య కాలంలో ఈ లక్ష్మణరావు అనే వ్యక్తి వాట్సాప్ ద్వారా ఒక కేసు పెట్టేశాను విశ్వేశ్వరరావు మీద అని చెప్పి చేస్తున్నటువంటి ప్రచారం, అలాగే నా ఛానల్లో చొరబడి నేను కేసు పెట్టేశాను నీ మీద అని చెప్పేసి చేసుకుంటున్నటువంటి ప్రచారానికి సంబంధించినటువంటి కేసుకు సంబంధించి ఆ కేసులో ఏమేమి కంప్లైంట్ ఇచ్చాడు అనేది నేను సైబరాబాద్ పోలీస్ కమిషనర్ గారికి ఇచ్చిన కంప్లైంట్లో నేను రాయడం జరిగింది. ఈ కంప్లైంట్లో ఈ లక్ష్మణరావు అనే వ్యక్తి ఒక వీడియోని పెన్ డ్రైవ్ లో సబ్మిట్ చేశాడు పోలీసులు. ఆ కంప్లైంట్ లో లక్ష్మణరావు ఏమని రాశాడంటే, ప్రజామిత్ర DAMARUKAM యూట్యూబ్ ఛానల్లో ముసుగులో లక్ష్మణరావు శ్రీలక్ష్మిపై నకిలీ మరియు తప్పుదారి పట్టించే వీడియోలను విశ్వేశ్వరరావు సృష్టించి ప్రచారం చేస్తున్నాడట. అలాగే శ్రీలక్ష్మి భక్తి సామ్రాజ్యం అనే డివోషనల్ మంత్లీ మ్యాగజైన్ ఎడిటర్ అట, అలాగే పబ్లిషర్ అట. అలాగే లక్ష్మణరావు ఆర్టీఐ యాక్టివిస్ట్ అట, అలాగే లక్ష్మణరావు జర్నలిస్ట్ అట, Aalaya Darshini యూట్యూబ్ ఛానల్ ని నిర్వహిస్తున్నాడట. అలాగే లక్ష్మణరావు శ్రీలక్ష్మి కలిసి సమాజానికి చేసిన కాంట్రిబ్యూషన్ తో ప్రసిద్ధి పొందారట. అలాగే లక్ష్మణరావు శ్రీలక్ష్మి ఇంటిగ్రిటీ మరియు గౌరవంతో జీవిస్తున్నారట. అలాగే సమాజంలో లక్ష్మణరావు శ్రీలక్ష్మి ప్రతిష్టను మరియు హోదాను విశ్వేశ్వరరావు దెబ్బతీశాడట. అలాగే లక్ష్మణరావు శ్రీలక్ష్మి జీవనోపాధిని కూడా దెబ్బతీశాడంట విశ్వేశ్వరరావు. ఆ లక్ష్యంతో అపఖ్యాతికి పాలు చేస్తున్నాడట వాళ్ళని విశ్వేశ్వరరావు. అలాగే లక్ష్మణరావు శ్రీలక్ష్మి మరియు వాళ్ళ కుటుంబాన్ని కూడా ఎంబ్రాస్ చేయడానికి మరియు డిగ్రేడ్ చేయడానికి, కించపరచడానికి ఈ విశ్వేశ్వరరావు బహిరంగ ప్రయత్నాలు చేస్తున్నాడట. అలాగే లక్ష్మణరావు శ్రీలక్ష్మిపై అసభ్యకరమైనటువంటి మరియు అగౌరవకరమైనటువంటి భాష, అశ్లీలమైన మరియు అవమానకరమైన రీతిలో ఈ వీడియోలో మాట్లాడేటట. అలాగే ఈ వీడియోకి Telangana police, Cyberabad police commissioner, Pet Basheerabad police వంటి హ్యాష్ ట్యాగ్లను ఉపయోగించడం ద్వారా మరి విశ్వేశ్వరరావు బెదిరింపుల ప్రచారాన్ని సూచిస్తుందంట, దురుద్దేశాన్ని ప్రతిబింబిస్తుందంట. అలాగే లక్ష్మణరావు శ్రీలక్ష్మి అనుమతి లేకుండా చట్టవిరుద్ధంగా వారి ఫోటోల్ని ఈ వీడియోలో విశ్వేశ్వరరావు చూపిస్తున్నాడట. అలాగే లక్ష్మణరావు శ్రీలక్ష్మిల విశ్వసనీయత ప్రతిష్టను విశ్వేశ్వరరావు దెబ్బతీస్తున్నాడట. అలాగే లక్ష్మణరావు శ్రీలక్ష్మిని అప్రతిష్ట పాలు చేయడానికి మరియు వేధించడానికి దురుద్దేశపూరిత ప్రచారంలో విశ్వేశ్వరరావు పాల్గొంటున్నాడట. అలాగే వివిధ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో విశ్వేశ్వరరావు పంపిణీ చేస్తున్న వీడియోలు లక్ష్మణరావు శ్రీలక్ష్మిని లక్ష్యంగా చేసుకుని కల్పిత మరియు నిరాధారమైన ఆరోపణలు కలిగి ఉన్నాయట. అలాగే లక్ష్మణరావు శ్రీలక్ష్మిపై ఉద్దేశపూర్వకంగా వీడియోలు చేస్తున్నాడట విశ్వేశ్వరరావు. అలాగే విశ్వేశ్వరరావు వీడియోలు లక్ష్మణరావు శ్రీలక్ష్మికి తీవ్ర మానసిక క్షోభ, అవమానాన్ని కలిగించాయట. అలాగే లక్ష్మణరావు శ్రీలక్ష్మిని బ్లాక్ మెయిలర్ గా ముద్ర వేస్తున్నాడట విశ్వేశ్వరరావు. అలాగే లక్ష్మణరావు శ్రీలక్ష్మిల వ్యక్తిత్వ హననానికి ఈ వీడియో సమానమట. అలాగే తీవ్రమైన మానసిక హాని కలిగిందంట. అలాగే లక్ష్మణరావు శ్రీలక్ష్మిపై విశ్వేశ్వరరావు చట్ట విరుద్ధమైన ప్రవర్తనను ఈ వీడియో సూచిస్తుందంట. అలాగే లక్ష్మణరావు ఫిర్యాదుకి ఎవిడెన్స్ గా అతని భార్య శ్రీలక్ష్మి అట. మరి లక్ష్మణరావు విజిల్ బ్లోయర్ అట. అలాగే లక్ష్మణరావు శ్రీలక్ష్మి వద్ద విశ్వేశ్వరరావు పనిచేశాడట, అది కూడా కలెక్షన్ బాయ్ కింద. విశ్వేశ్వరరావు వారి డబ్బు వసూలు చేసి వాడేసుకున్నాడట. విశ్వేశ్వరరావు మద్యం తాగి ఆఫీస్కి వచ్చేవాడట. మరి విశ్వేశ్వరరావు వారి ఆఫీసులో పనిచేసే మహిళల పట్ల ఇండీసెంట్ గా బిహేవ్ చేసేవాడట. అలా ఇండీసెంట్ బిహేవియర్ కారణంగా విశ్వేశ్వరరావుని మరి ఉద్యోగం నుంచి ఈ లక్ష్మణరావు శ్రీలక్ష్మి తొలగించారట. అలాగే విశ్వేశ్వరరావుపై హైదరాబాద్ లో అనేక కేసులు ఉన్నాయట. మరి ప్రజామిత్ర DAMARUKAM యూట్యూబ్ ఛానల్ ముసుగులో లక్ష్మణరావు శ్రీలక్ష్మిపై నకిలీ మరియు తప్పుదారి పట్టించే వీడియోను సృష్టించి ప్రచారం చేస్తున్నారు అని చెప్పి దీనిలో పేర్కొన్నారు. ఇలా కంప్లైంట్ రాశాడు. ఈ కంప్లైంట్ లో మొదటిగా రాసిన ఒక పాయింట్ చూద్దాం. తర్వాత పాయింట్ టు పాయింట్ లక్ష్మణరావుకి ఏ విధంగా గౌరవం ఉంది, ఏ విధంగా విశ్వసనీయత ఉంది, ఏ విధంగా సమాజానికి కాంట్రిబ్యూషన్ చేస్తున్నారు అనేది నేను నా మీద పెట్టినటువంటి కేసులో పోలీసులకి వివరంగా అన్ని రాసి నోటీస్కి రిప్లై రాసి సబ్మిట్ చేయడం జరిగింది. డాక్యుమెంట్ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. అలాగే పోలీస్ కమిషనర్ గారు కూడా ఇచ్చిన కంప్లైంట్ లో కూడా ఇవన్నీ రాయడం జరిగింది. దానిలో భాగంగా మరి ఈ కంప్లైంట్ లో ఉన్న మొదటి పాయింట్ కి నా సమాధానం ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. తర్వాత వీడియోలో మిగిలిన పాయింట్లన్నీ కూడా నేను నా సమాధానం ఏం రాశాను, వాళ్ళకి పోలీసులకి ఏం రాశాను, సిపికి ఏం రాశాను అనేది నేను చెప్తాను. వాళ్ళు ఫస్ట్ పాయింట్ ఏం రాశారంటే, ప్రజామిత్ర DAMARUKAM యూట్యూబ్ ఛానల్ ముసుగులో లక్ష్మణరావు శ్రీలక్ష్మిపై నకిలీ మరియు తప్పుదారి పట్టించే వీడియోలను ఈ విశ్వేశ్వరరావు అనే వ్యక్తి సృష్టించి ప్రచారం చేస్తున్నాడు అని చెప్పి పేర్కొన్నారు. ఈ వీడియోలో నేను నకిలీ తప్పుదారి పట్టించేవి ఏం సృష్టించానో, ఏం మాట్లాడానో అవి ఏంటో కనీసం ఒక్క విషయం కూడా రాయలేదు ఈ కంప్లైంట్ లో. ఈ పాయింట్ పైన వాస్తవం ఏంటంటే, లక్ష్మణరావు శ్రీలక్ష్మి చేతిలో విక్టిమ్ గా మాత్రమే నేను ఆ వీడియోలో వాస్తవాలు చెప్పడం జరిగింది. నా పత్రిక కోవిల, అలాగే ఇతరుల పత్రికలు పున్నమి, వెలుగు పత్రికలు మావి అని చెప్పుకుంటూ లక్ష్మణరావు శ్రీలక్ష్మి గడిగరేవుల గ్రామంలోని శ్రీ దుర్గా భోగేశ్వర స్వామి వారి దేవస్థానం నుంచి డబ్బు దోచుకునేందుకు cheating, forgery, fake, illegal, RT act ముసుగులో బ్లాక్ మెయిలింగ్, ఇతర నేరాలకి పాల్పడ్డారు. మరి దీనిపై కనుక నేను వివరణ ఇవ్వకపోతే నా కోవెల మ్యాగజైన్ పేరిట లక్ష్మణరావు శ్రీలక్ష్మి చేసిన cheating, forgery, fake, illegal, RT act ముసుగులో బ్లాక్ మెయిలింగ్, ఇతర నేరాలను సంబంధించి నేను కేసులు ఎదుర్కోవాల్సినటువంటి ప్రమాదం ఉంది కాబట్టి ఆ వీడియోలో దాని గురించి వివరణ చెప్పడం జరిగింది. ఇందుకు సంబంధించి గడిగరేవుల దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అలాగే దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ నుంచి నేను సర్టిఫైడ్ డాక్యుమెంట్లు తీసుకోవడం జరిగింది. ఈ సర్టిఫైడ్ డాక్యుమెంట్లను డిస్ప్లే చేస్తూ వాటిలోని వాస్తవాలను సదుద్దేశంతో మాత్రమే నేను ఆ వీడియోలో చదివి వినిపించడం జరిగింది. మరి కాస్త వివరంగా పాయింట్ టు పాయింట్ గా చూద్దాం. జరిగింది ఏంటంటే, కోవెల, పున్నమి, వెలుగు అనే పత్రికలు మావే అని చెప్పుకుంటూ ఈ లక్ష్మణరావు, శ్రీలక్ష్మి అడ్వర్టైజ్మెంట్స్ ముసుగులో పేమెంట్లు వసూలు చేసుకునే దానికోసం గడిగిరేవుల గ్రామంలోని దుర్గా భోగేశ్వర స్వామి దేవస్థానానికి బిల్లులు పంపించారు. వీళ్ళు ఇంటి అడ్రస్ పేరు మీద వీళ్ళు ఓన్ హ్యాండ్ రైటింగ్ తో కొన్ని రాశారు. రాసి వాళ్ళ అడ్రస్ తో ఈ దేవస్థానానికి పంపించారు. దీనిలో చెప్పాలంటే ఈ కోవెల పత్రిక అనేది నాది, ఆర్ఎన్ఓలో రిజిస్టర్ అయింది. వెబ్సైట్ లోకి వెళ్తే కనుక నా పేరు మీద ఉంటది. అలాగే పున్నం పత్రిక ఎవరిదంటే ఎస్ కోటేశ్వరరావు అనే నెల్లూరు సంబంధించినటువంటి వ్యక్తి, అతను కూడా ఆర్ఎన్ఐలో కోటేశ్వరరావు పేరు మీద రిజిస్టర్ అయింది, వెబ్సైట్ లో కనుక ఉంది. వెలుగు పత్రిక అయితే కనుక ఎవరిది కాదు, ఆర్ఎన్ఏలో ఎవరి పేరు మీద రిజిస్టర్ కాలేదు. అయితే దానికి కొన్ని పదాలు కలిపినటువంటి వెలుగు అనే పత్రిక రిజిస్టర్ అయింది. అనంత వెలుగు, పల్లె వెలుగు, ఆంధ్ర వెలుగు, ప్రజా వెలుగు, తొలి వెలుగు వంటి పదాలు కలిపిన వెలుగు పత్రికలు అయితే కనుక కొన్ని ఆర్ఎన్ఏలో రిజిస్టర్ అయి ఉన్నాయి. మరి అలా పదాలు కలిపిన వెలుగు పత్రిక కానీ వెలుగు అనే పత్రిక కానీ లక్ష్మణరావు, శ్రీలక్ష్మి పేరు మీద ఆర్ఎన్ఏలో రిజిస్టర్ కాలేదు. తర్వాత ఏం చేశాడంటే కోవెల, పున్నమి, వెలుగు పత్రికలకి అడ్వర్టైజ్మెంట్లు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఇచ్చినట్లుగా ఒక రిలీజింగ్ ఆర్డర్లు తయారు చేశాడు. కొన్ని తయారు చేసి దాని మీద ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ సంతకాలు ఫోర్జరీలు చేశాడు. అవి కూడా దేవస్థానానికి ఈ లక్ష్మణరావు, శ్రీలక్ష్మి పంపించారు. ఆ తర్వాత మేము పత్రిక ప్రింట్ చేసామని చెప్పేసి జిరాక్స్ పత్రికను కూడా ఆ దేవాలయానికి వీళ్ళు లక్ష్మణరావు, శ్రీలక్ష్మి పంపించారు. ఇక ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు ఈ అడ్వర్టైజ్మెంట్ బిల్లులు చెల్లించడం లేట్ అయిందని చెప్పేసి ఒక ఫేక్ లీగల్ నోటీసులు కూడా వీళ్ళు పంపించారు. వీళ్ళ ఇంటి అడ్రస్ మీదే. ఎవరైనా అడ్వకేట్ పంపిస్తే ఆయన అడ్రస్ మీద పంపించుకుంటాడు, కానీ వీళ్ళ అడ్రస్ మీద కె సతీష్ కుమార్ అడ్వకేట్ పేరు మీద మరి పబ్లిషర్ అండ్ ప్రింటర్ కింద ఏమో కోవెలకి శ్రీలక్ష్మి పంపించింది. మరి పున్నమి, వెలుగు పత్రికలు ఏమో లక్ష్మణరావు పంపించాడు లీగల్ నోటీసులు. ఈ కె సతీష్ కుమార్ అడ్వకేట్ ఎవరైతే ఉన్నారో అడ్వకేట్ అయితే కనుక అసలు లేని లేడు హైదరాబాద్. ఒక ఫేక్ పేరు మీద లీగల్ నోటీసులు వాళ్ళని భయపెట్టడానికి, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని భయపెట్టి డబ్బులు వసూలు చేసుకోవడానికి దానికోసం వీళ్ళు పెట్టారు. ఇంకా వీళ్ళు ఫోన్ చేయడం, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ మీద ఒత్తిడి చేయడం, అలాగే మేము జర్నలిస్టుల సంఘం ఫోన్ చేస్తున్నాం చేయడం, ఇవన్నీ చేయడంతో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ మరి డిప్యూటీ కమిషనర్ కి విత్డ్రాల్ కోసం పెట్టాడు. అప్పుడున్న డిప్యూటీ కమిషనర్ ఏం చేసిందంటే ఆమె ఏంటిది ఇదంతా ఏదో దీనిలో ఏదో ఫ్రాడ్ జరుగుతున్నట్టు ఉందని చెప్పేసి ఆమె విత్డ్రాల్ ఇవ్వకుండా ఆపేశారు. ఆపేయడంతో మన వాళ్ళు ఏం చేశారంటే ఉన్నది కదా ఆ అస్త్రం, ఆర్టీఐ యాక్ట్ అస్త్రం, అన్న లక్ష్మణరావు ఒక ఆర్టీఐ యాక్ట్ అస్త్రాన్ని తీసి మరి డిప్యూటీ కమిషనర్ కి సంధించాడు. ఏమంటాడంటే ఈ మూడు పత్రికలకు సంబంధించిన విత్డ్రాల్ కోసం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ మీకు ఒక ఫైల్ పెట్టారు, మరి దాని మీద ఆ ఫైలు ఏ ఏ ఉద్యోగి వద్ద, ఏ ఏ అధికారి వద్ద ఎన్ని రోజులు పెండింగ్ ఉందనేది నాకు అర్జెంట్ గా అధీకృతంగా మరి ఆర్టీ యాక్ట్ కింద నాకు ఇవ్వాలి అని చెప్పి పెట్టాడు. దానికి ఆ డిప్యూటీ కమిషనర్ ఏం చేశారంటే, మీరు 3 పత్రికలు అన్నారు, ఎవరు 2 పత్రికల పేర్లు రాశారు, మరి మూడో పత్రిక ఏంటని చెప్పాలి, చెప్తే కనుక మేము ఇన్ఫర్మేషన్ ఇస్తామని రాశారు. అరే నా ఆర్టీ యాక్ట్ సంబంధించి ఈమె ఇలా ప్రవర్తిస్తుందా, భయపడలేదా, భయపడినా బిల్లు ఇస్తారనుకుని పెడితే బిల్లు ఇవ్వట్లేదు, పైగా నన్ను సమాచారం అడుగుతుందామె అని చెప్పేసి ఈయన ఏం చేశాడంటే సమాచారం ఆమెకి ఇవ్వకుండా మూడో పత్రిక ఏంటనేది చెప్పకుండా అప్పీల్కి వెళ్ళిపోయాడు. ఎవరో జాయింట్ కమిషనర్కి అప్పీల్ వేశాడు. జాయింట్ కమిషనర్ ఇద్దరికి కూడా నోటీసులు పంపించాడు, పలానా రోజున మీరు వచ్చి మరి హాజరవ్వండి అని. లక్ష్మణరావు రాలేదు. డిప్యూటీ కమిషనర్ మాత్రం కౌంటర్ వేశారు. ఆ కౌంటర్లో ఏం రాశారంటే, నేనేమి సమాచారం ఇవ్వనని చెప్పలేదు, అది వివరంగా చెప్తే కనుక మేము ఇస్తామని అడిగాము అని చెప్పలేదు, కాబట్టి మేము ఇవ్వలేదు అని చెప్పేసి మరి ఆమె తన కౌంటర్లో రాశారు. తర్వాత ఇంకా అది ఫెయిల్ అవడంతో, ఫస్ట్ అస్త్రం ఫెయిల్ అవడంతో ఈసారి మరి లక్ష్మణరావు భార్య శ్రీలక్ష్మి రంగంలో దిగింది. ఆమె ఆర్టీ యాక్ట్ సంధించింది ఆ డిప్యూటీ కమిషనర్ కి. దానిలో ఏం రాసిందంటే, అసలు మీకు ఇలా ఉందా, ఒక్క 3 పత్రికే మీరు ఇవ్వట్లేదని చెప్పేసి మీరు గత 10 ఏళ్ళుగా మీరు ఇచ్చిన విడ్రాస్ అన్ని కూడా నాకు కావాలి అని చెప్పేసి, సమాచారం కావాలి అని చెప్పేసి ఒక మళ్ళీ ఆర్టీ యాక్ట్ దరఖాస్తు చేసింది. దానికి డిప్యూటీ కమిషనర్ ఏం రాశారంటే, ఆమె ఏం రాసిందంటే, 10 ఏళ్ళకి సంబంధించిన విడ్రాల్స్ ఇవ్వడం అనేది చాలా కష్టం, చాలా వాల్యూమినస్ అవుతుంది, ఒక పని చేయండి, మీరు వచ్చి తనిఖీ చేసుకుని మీకు కావాల్సినవి తీసుకుని పట్టుకెళ్ళండి సర్టిఫికేట్ కాపీలు అని చెప్పి ఇచ్చారు. అరే రెండో అస్త్రం కూడా ఫెయిల్ అయింది. శ్రీలక్ష్మి అస్త్రం కూడా ఫెయిల్ కావడంతో ఈ లక్ష్మణరావు అనే వ్యక్తి మూడో ఆర్టీ యాక్ట్ అస్త్రం సంధించాడు. మొత్తం నేను వస్తాను తనిఖీకి అని చెప్పేసి. సరే ఆమె ఏం చేసిందంటే డిప్యూటీ కమిషనర్ ఓకే మీరు పలానా రోజున పలానా తేదీన 11 గంటలకు అటెండ్ వచ్చి మొత్తం తనిఖీ చేసుకోండి అని చెప్పి రాశారు. రాస్తే మూడో అస్త్రం కూడా ఫెయిల్ అయింది. ఈ మూడు అస్త్రాలు, ఈ ఆర్టీ యాక్ట్ అస్త్రాల యొక్క ఉద్దేశం ఏంటంటే, ఆమె ఈ సమాచారం అంతా అడుగుతున్నాడు, ఏ కొంప కొల్లేరు అవుతుందో లేకపోతే మనం ఇవ్వలేము అని చెప్పి ఈ విడ్రాల్స్ ఇస్తారన్న ఉద్దేశం వీళ్ళు ఇద్దరికనే. కానీ ఆమె మళ్ళీ వచ్చి తనిఖీ చేసుకోవడంతో ఈయన లక్ష్మణరావు ఆమెకు ఒక లెటర్ రాశాడు. నాకు మీరు రమ్మన్న రోజు మరి హైకోర్టులో కేసు ఉంది కాబట్టి నేను రాలేకపోతున్నాను, సరే తర్వాత వీలు చూసుకుని వస్తాను అయిపోయింది. ఈలోగా ఈమె డిప్యూటీ కమిషనర్ ఏం చేసిందంటే అనేక ప్రొసీడింగ్ చేశారు. పాత ఈవోని పిలిపించారు. ఇది నువ్వు ఇచ్చావా ఈ ఆర్ఓ అంటే ఆయన ఇవ్వలేదు, ఇది నేను ఆర్ఓలే ఇవ్వలేదు వాళ్ళకి అని చెప్పి ఆయన రిటర్న్ గా ఇచ్చాడు. అలాగే ఆ దాంతో ఆమె ఏం చేసిందంటే ఆ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కి మరి ఒక లెటర్, ఒక మెమో ఇచ్చింది. వెంటనే లీగల్ గా అప్రోచ్ అవ్వండి ఈ లక్ష్మణరావు శ్రీలక్ష్మి మీద అని చెప్పేసి. దానికి ఈవో గారు భయపడ్డాడు. భయపడితే మళ్ళీ ఆమె మళ్ళీ ఇంకొక రిమైండర్ ఇచ్చింది, మీరు వాళ్ళ మీద లీగల్ గా అప్రోచ్ అవ్వమని. దానికి కూడా ఆయన భయపడ్డాడు. తర్వాత యాక్షన్ టేకెన్ రిపోర్టు ఇవ్వండి అని చెప్పేసి ఈసారి చాలా సీరియస్ గా మెమో ఇచ్చింది ఆమె. దాంతో తప్పనిసరి పరిస్థితుల్లో స్టాండింగ్ కౌన్సిల్ వాళ్ళతో పట్టుకుని మరి లక్ష్మణరావు శ్రీలక్ష్మికి మరి వాళ్ళు లీగల్ గా అప్రోచ్ అయ్యారు. మీరు ఫేక్ మ్యాగజైన్స్ పేరు మీద బ్లాక్మెయిలింగ్ అనే ఒక పదం వాడారు వాళ్ళు. బ్లాక్మెయిలింగ్ చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు లీగల్గా అప్రోచ్ అయ్యారు. ఆ లీగల్గా అప్రోచ్ అయిన దానిలో వాళ్ళు బ్లాక్మెయిలింగ్ అనే పదాన్ని వాడారు. నేను అదే ఇవన్నీ కూడా సర్టిఫైడ్ కాపీలు తీసుకుని నేను అదే విషయాలు ఆ వీడియోలో చెబుతూ వెనకాల డిస్ప్లే చేశాను. అయితే ఈ వీడియో వీళ్ళని చీటింగ్లు వేరే పత్రికలు మా వెన్నారు చీటింగ్లు చేశారు, మరి ఫేక్ లీగల్ నోటీసులు పంపించారు, అలాగే ఫేక్ మ్యాగజైన్స్ పంపించారు, అలాగే ఆర్టీఆర్లతో బ్లాక్మెయిలింగ్ చేశారు. ఇవన్నీ చేసి వాళ్ళ ఇంటి అడ్రస్ మీదే చేసి ఇంత కరస్పాండెన్స్ నడిపి ఇప్పుడు ఈ విషయాలు నేను సర్టిఫైడ్ కాపీలు తీసుకుని వీడియోలు పెడితే వాళ్ళకి పరువు నష్టం కలిగిపోయింది. ఎవరికి? లక్ష్మణరావుకి, శ్రీలక్ష్మి. అంటే ఇవన్నీ ఇప్పుడు చెప్పిన విషయాలన్నీ కూడా పరువు నష్టం అయితే వాళ్ళు పరువు నష్టానికి పాల్పడ్డారు. చీటింగ్లు చేసిన వాడికి, బ్లాక్మెయిలింగ్ చేసిన వాళ్ళకి, ఫేక్ మ్యాగజైన్లు ఇవన్నీ పేరు మీద దేవస్థానాలు దోచుకునే వాళ్ళకి మరి పరువు ఎక్కడ ఉంటుందో పేట్ బషీరాబాద్ పోలీసులు చెప్పాలి అని చెప్పి నేను పేట్ బషీరాబాద్ పోలీసులకి ఇచ్చినటువంటి రిప్లై, నోటీస్కి ఇచ్చినటువంటి రిప్లైలో, అలాగే సిపి గారికి ఇచ్చిన దానిలో కూడా నేను రాయడం జరిగింది. ఇంకా వాళ్ళ గౌరవం, వాళ్ళ విశ్వసనీయత, వాళ్ళ హోదా, వాళ్ళ ప్రతిష్ట ఇవన్నీ రాశారు కాబట్టి కంప్లైంట్లో వాళ్ళ ప్రతిష్ట ఏంటిది, వాళ్ళ గౌరవం ఏంటి, వాళ్ళు విశ్వసనీయత ఏంటి, వాళ్ళు సమాజానికి చేస్తున్న కాంట్రిబ్యూషన్ చేస్తున్నారంట అని రాసుకున్నారు కంప్లైంట్లోని. మరి ఆ కాంట్రిబ్యూషన్ ఏంటి, వాళ్ళ జీవనోపాధి ఏంటి, అది జీవనోపాధి ఏంటి, ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో 1 by 1 point to point మనం చూద్దాం. ధన్యవాదాలు.